హలో అందరికీ, చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము ప్యాంటలూన్స్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళామండి. ఎలాగో పిల్లలకి క్రిస్మస్కి 2 డేస్ హాలిడేస్ ఇచ్చారు కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. మరి నెక్స్ట్ మంత్లోనే న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి పండుగలు ఉన్నాయి. మరి పండగకి బట్టలు తీసుకుంటే పని అయిపోతుందని మా వారు అనడంతో ఇంకా నిన్న నేను, మా వారు, మా పిల్లలు అందరం కలిసి ఏఎస్ రావు నగర్ బ్రాంచ్లో ఉన్న ప్యాంటలూన్స్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. ఇంకా మేము ఈ షాపింగ్ మాల్కి రావడం ఇది ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ టైం అనుకుంటా అండి. ఇక్కడ డ్రెస్సెస్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి, కాకపోతే కాస్త ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. ఇంకా మా వారు అసలు బట్టల విషయంలో కాంప్రమైజ్ అవ్వరండి. ఇంకా పిల్లలకైనా సరే, అది నాకైనా సరే, ఇంకా మాకు నచ్చిందంటే చాలా తీసుకోమంటారు. ఇంకా ఫస్ట్ అయితే మా పాపకి, తర్వాత నన్ను అయితే సెలెక్ట్ చేసుకోమన్నారండి మా వారు. ఇంకా ఎందుకంటే లేడీస్కి కాస్త టైం పడుతుంది కదా, ఫస్ట్ మమ్మల్ని ఇద్దరిని అయితే సెలెక్ట్ చేసుకోమన్నారు. ఇంకా ఎప్పట్లాగానే నేను వీడియో తీస్తుంటే చూడండి, అసలు మా పాప తీయనివ్వడం లేదు, చూసారు కదా. ఇంకా మా పాప ఒక డ్రెస్ని అయితే సెలెక్ట్ చేసుకొని వేసుకుంది. అసలు మా పాప ఏం డ్రెస్ వేసుకుంది అనేది చివరి వరకు అయితే చూడండి. ఇంకా తర్వాత నేను కూడా ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. నాతో పాటు మళ్ళీ మా పాప ఇంకో డ్రెస్ అయితే తీసుకుందండి. ఇంకా అట్లా ఉంటుంది మా పాపతోని. ఇంకా ఇప్పుడు ఇయర్ ఎండ్ కావడంతో ప్యాంటలూన్స్ లో కిడ్స్ వేర్ అలాగే ఉమెన్స్ ఎథ్నిక్ వేర్ మీద 40 to 50% discount అయితే పెట్టారు. ఇంకా మీరు చూడొచ్చు, చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కుర్తీస్ అయితే చాలా బాగున్నాయండి. 2 piece set, palazzo sets అలాగే 3 పీస్ సెట్ మీద చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చూసారు కదా. ఇంకా ఇక్కడ నేనైతే ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. తర్వాత మా బాబుకి ఒక రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాము. ఫైనలీ మా వారు కూడా ఒక 2 టీ షర్ట్స్ అయితే తీసుకున్నారండి. ఇక్కడ మెన్స్ వేర్ మీద కూడా 40 to 50% discount అయితే ఉన్నాయండి. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మేము బిల్లింగ్ కౌంటర్కి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ చూడండి మా పిల్లలు ఎలా కొట్లాడుతున్నారో, ఇంట్లో ఉన్నా సరే బయట ఉన్నా సరే ఇంకా వీళ్ళు ఇంతేనండి. ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళే దారిలో కాస్త ఆకలిందని చెప్పేసి ఇంకా షవర్మా అయితే తినిపించారండి మా వారు. ఇంకా అలా తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఈవినింగ్ 5 అయిందండి. ఇంకా ఇప్పుడు అసలు మేమేం డ్రెస్సెస్ తీసుకున్నామో చూడండి. ఫస్ట్ అయితే మా పాప జీన్స్ ఇంకా షర్ట్ తీసుకుంది కదా, షర్ట్ బదులు మళ్ళీ ఇలా టీ షర్ట్ అయితే తీసుకుంది. ఇంకా ఈ టీ షర్ట్ వీడియోలో కాస్త లైట్ కనిపిస్తుంది కానీ రియల్గా అయితే చాలా బాగుందండి, ఉలెన్ క్లాత్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ చూసారు కదా, నేను తీసుకున్నానని చెప్పేసి మళ్ళీ సేమ్ నాలాంటి డ్రెస్ అయితే తీసుకుందండి. ఇంకా మా ఇద్దరు డ్రెస్సెస్ అయితే సేమ్ ఉన్నాయి, మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ లాగా. తర్వాత మా బాబు కోసం 2 టీ షర్ట్స్ ఒక ప్యాంట్ అయితే తీసుకున్నాము. ఇంకా ఫైనలీ మా వారి కోసం ఇలా 2 టీ షర్ట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇవండి న్యూ ఇయర్కి ఇంకా సంక్రాంతికి మేము చేసిన షాపింగ్. ఇంకా అన్నట్టు మీరు కూడా ఈ న్యూ ఇయర్కి సంక్రాంతికి షాపింగ్ చేశారా లేదని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.